Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అనమాట. పండగ క్లీనింగ్ ఉందని చెప్పాను కదా, చేశాను కదండి. అదంతా ఈరోజు కూడా ఇంకా కొద్దిగా ఉందండి క్లీనింగ్ సెక్షను. ఈ పొన్నగంటి ఆకు హెల్తీగా రాలేదండి, ఎల్లో కలర్గా ఉందని ఈ ఏర్లతో సహా పెరికేశానండి. ఏర్లు చాలా పొడవుగా ఉన్నాయండి. ఈ పొన్నగంటి ఆకు పెరిగిన చోట కాగడా చెట్టు నాటానండి. కాగడా చెట్టు వీడియో తీయలేదండి, తీసినప్పుడు చూపిస్తానండి. ఏర్లు మటుకు ఎంతెంత పొడుగు ఉన్నాయో చూడండి. కానీ ఆకు మటుకు హెల్తీగా రాలే, ఎల్లో కలర్గా వస్తుంది. ఇంకా పనికి రాదులే అనేసి రెండు మూడు సార్లు తీసేసానండి ఆకు. ఇంకా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉందనేసి చెట్లుతో సహా పెరికాను, వేర్లతో సహా. ఇక్కడ పండగకి ఇంకా నాగుల చవితి కదండి, పండగకు కావాల్సినటువన్నీ సామాన్లన్నీ తెచ్చేసుకున్నానండి. బెల్లము, పెసరబ్యాళ్ళు, నల్ల నువ్వులు, ఆకులు, వక్కలు, అగరబత్తీలు, అగ్గిపెట్టెలు, పసుపు, కుంకుమ, కొబ్బరి, ఇవన్నీ ఏవి కావాలో అవన్నీ తెచ్చి పెట్టేసుకున్నానండి. ముందు రోజు మాత్రమే ఇవన్నీ ముందు రోజు తెచ్చుకున్నాను. ఇంకా తర్వాత నైట్ భోజనం అంతా తినేసిన తర్వాత ఇంకా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేస్తున్నానండి. కిచెన్ టాప్ అంతా మొత్తము డీప్ క్లీన్ చేస్తున్నాను. అవన్నీ సామాన్లు అన్నీ తీసేసి సింకులో వేసేసి ఎంత డీప్ క్లీన్ చేస్తున్నానండి. స్టవ్ అందుకు కడిగేశాను. ఇంకా సామాన్లు ఉన్నాయండి, ఇంకా సామాన్లు కూడా కడిగేసేయాలి. సామాన్లు కడిగేసి ఆరబెట్టాను, ఉదయానికల్లా బాగా ఆరుతాయి అనేసి. సింకులో ఉన్నాయి చూడండి సామాన్లు, అవి కూడా కడిగేయాలండి. ఇప్పుడు నైట్ అన్నమాట ఇది, ముందు రోజు నైట్ ఇవన్నీ క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నానండి. స్టవ్ దగ్గర అన్ని సామాన్లు అన్నీ కడిగేసానండి. కడిగేసి ఆరబెట్టేశాను. కంప్లీట్ అయినవి అన్నమాట సామాన్లు. సింక్ అందుకు కడిగేశాను మొత్తము. ఇంకా మార్నింగ్ అనమాట పూజకు కావాల్సినవి నువ్వులు నిన్న తీసుకొచ్చి పెట్టాను కదండి, అవన్నీ నీళ్ళల్లో కడిగేశాను అనమాట. రాళ్ళు చూడండి, సన్న సన్న రాళ్ళు, మట్టి అవన్నీ ఉన్నాయి. నీట్గా కడిగేశాను. నీట్గా కడిగేసి వైట్ క్లాత్ మీద ఆరేసానండి. మార్నింగ్ పొద్దున ఎండ వస్తుందని ఆరేసినాను, ఆరుతాయి అనేసి. దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి కదండి నువ్వు పిండి, అందుకు ఆరేసానండి నువ్వులు కడిగేసి. పొద్దున్నే స్నానం చేస్తానే ఈ పని చేసేసానండి. తర్వాత ఇంకా బియ్యం అనమాట, సలివిండికి బియ్యం కూడా కడిగి నానబెట్టేసానండి. సలివిండికి పొద్దున్నే పెసరబ్యాళ్ళు కూడా నానబెట్టేసానండి.
నానతాయి అనేసి పూజ అవన్నీ కంప్లీట్ అయిపోయే లోపల ఇవి నానతాయి. తర్వాత పానకం కోసం పానకం కోసం అన్నమాట బెల్లము నీళ్ళందుకు నానబెట్టేశానండి. నువ్వులు ఆరే ఆరుతున్నాయండి ఇవి. నువ్వులు ఆరే లోపల గడపను గడప పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ ముగ్గు వేయకూడదండి, ముగ్గు కర్ర, అందుకని పసుపు కుంకుమతోనే గడప మీద వేసేసానండి ముగ్గు. గడపను అలంకరించి పసుపు కుంకుమ దిద్దేశానండి. తర్వాత ముంగిట కూడా పసుపు పేడను నీళ్లు జల్లేసి పసుపు కుంకుమతోనే ముగ్గేశానండి. తర్వాత స్టవ్ దగ్గర నిన్న నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇవన్నీ స్టవ్ దగ్గర అన్నీ తీసేసి సామాన్లు ఎక్కడివక్కడ సర్దేసి స్టవ్ దగ్గర అంతా క్లీన్గా తుడిచేసుకొని ఇంకా స్టవ్ పైన పాలు పెట్టానండి. ముందు ఒక సైడ్ పాలు పెట్టాను, ఇంకో సైడ్ అన్నానికి పెట్టానండి. ఇక్కడ పాలు కాగుతూ ఉన్నాయండి. పాలు ఇంకా పాలు దించేసి ఇంకా పూజ పనులు చేసేసుకుంటున్నానండి. ఇంకా పూజ సామాన్లు కడిగేస్తున్నానండి. ఇక్కడ దీపారాజనలు, ప్లేట్లు అవన్నీ కడిగేసుకుంటున్నానండి. ఉదయాన్నే స్నానం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుని సామాగ్రి అంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ ఇవి క్లీన్ చేసే లోపల ఇక్కడ అన్నం రెడీ అయిందండి. అన్నం దించేసాను పక్కకి. ఇక్కడ బెల్లం కొట్టేస్తున్నానండి. నూగుపిండిలోకి సలివెండిలోకి అందుకు బెల్లం కావాలి కాబట్టి బెల్లం అంతా కొట్టేస్తున్నానండి మెత్తగా. తర్వాత ఇంకా అన్నం అయిపోయింది కదా, తర్వాత బెండకాయ కర్రీ చేస్తున్నానండి.
బెండకాయ కర్రీ చేస్తున్నానండి.
మా వారికి పిల్లల కోసమే అన్నమాట బెండకాయ కర్రీ.
తర్వాత పూలు జాజి పూలు ఉన్నాయండి చెట్టువి, కోసుకొని వచ్చేసాను. ఇప్పుడే జాజి పూలు అల్లుతున్నాను అనమాట.
స్వాములకు స్వామి అమ్మవార్లకు అలంకరించడానికి జాజిపూలు కోసుకొని వచ్చాను. స్వామి అమ్మవార్లకు అలంకరించానండి మందారము, జాజులు.